Welcome to YouTube channel. News పేపర్లో వచ్చిన విద్యా సమాచారం. గురుకులాలలో ఐదో తరగతి ప్రవేశానికి నోటిఫికేషన్. టీజీడబ్ల్యూఆర్ఈఐఎస్ కార్యదర్శి అలుగు వర్షిణి. రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, బీసీ సాధారణ గురుకులాలలో ఐదో తరగతిలో ప్రవేశానికి నోటిఫికేషన్ వెలువడింది. ప్రస్తుతం నాలుగో తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఈ ప్రవేశ పరీక్షకు దరఖాస్తు చేసుకోవచ్చని టీజీడబ్ల్యూఆర్ఈఐఎస్ కార్యదర్శి అలుగు వర్షిణి తెలిపారు. ఐదవ తరగతి ప్రవేశానికి తేదీ ఇరవై మూడు రెండు ఇరవై ఐదు నాడు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అన్ని జిల్లాల్లో ఎంపిక చేసిన కేంద్రాలలో ప్రవేశ పరీక్ష నిర్వహించనున్నారు. అభ్యర్థులు దరఖాస్తు ఆన్లైన్లో సమర్పించాలని సూచించారు. అభ్యర్థులు తమ అర్హతలను పరిశీలించుకొని ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆన్లైన్లో వంద రూపాయల రుసుము చెల్లించి దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. ఒక ఫోన్ నెంబర్తో మాత్రమే చేయవచ్చును. రెండు, అభ్యర్థికి బదులుగా వేరే వారి ఫోటోలు పెట్టి దరఖాస్తు చేసినచో అట్టి వారిపై సెక్షన్ పద్దెనిమిది అరవై ప్రకారం క్రిమినల్ చర్యలు చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. విద్యార్థుల ఎంపికకు పాత జిల్లా ఒక యూనిట్గా పరిగణించబడుతుందని, అభ్యర్థికి మరింత సమాచారం అవసరమైన ఏదైనా సమస్య ఉంటే zero four zero two three three nine one five nine eight లేదా nine four nine one zero six three five double one లేదా zero four zero two three three two eight two six six లేదా zero four zero two four seven three four eight nine nine ఈ నెంబర్లను సంప్రదించాలని సూచించారు. గురుకులాలలో ఐదో తరగతి ప్రవేశానికి నోటిఫికేషన్.